అందరికీ నమస్కారం. ఈ వీడియోలో డిసెంబర్ పదమూడు హనుమాన్ వ్రతం ఇలా చేయండి చాలు, విపరీతమైన సంపద మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఇక మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున హనుమాన్ వ్రతాన్ని జరుపుకోవాలి. ఈ నెల డిసెంబర్ పదమూడవ తేదీన శుక్రవారం నాడు ఖచ్చితంగా హనుమంతుడిని పూజించాలి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున లంకలో ఉన్న సీతాదేవిని మొదటిసారిగా హనుమంతుడు చూశాడు. కాబట్టి ఈ నెలలో వచ్చే త్రయోదశి రోజున ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి ఆంజనేయ స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ పదమూడవ తేదీన శుక్రవారం నాడు ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా అష్టైశ్వర్యాలు అనేవి కలుగుతాయి. ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల మనకు ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పూర్తి వీడియోని చూస్తేనే మీకు అంతా అర్థమవుతుంది. డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం నాడు హనుమాన్ వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తల స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లి హనుమంతుడి పూజను ప్రారంభించాలి. హనుమంతుని ఆశీర్వాదంతో పాటు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఈ శుక్రవారం రోజున ఏ ఇంటి గుమ్మం అయితే కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక హనుమంతుని పూజ కోసం పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో ఒక ముగ్గు వేసి హనుమంతుని పటానికి గంధం బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో హనుమంతుని పటాన్ని అలంకరించండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామికి పూజిస్తే మీకు ఆకస్మిక ధన ప్రాప్తి అనేది వర్తిస్తుంది. ఆంజనేయ స్వామి పటం ముందు ఒక్క దీపం వెలిగించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ మీరు దీపారాధన చేయాలి. అప్పు సమస్యతో ఇబ్బంది పడేవారు హనుమంతునికి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. విశేషంగా హనుమంతునికి దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు వాడే ఒత్తులకు కుంకుమ నీటిలో తడిపి ఆ ఒత్తులను ఆరబెట్టిన వాటితో దీపారాధన చేస్తే కుబేర రాజయోగం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే తీవ్ర పేదరికంతో బాధపడే, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కుంకుమలో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆంజనేయ స్వామి పటానికి సింధూరంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతారు. అలాగే మంచి ఆరోగ్యం మీకు లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు హం హనుమతే నమః అనే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీకున్న జాతక దోషాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఒక ఐదు తమలపాకులను తీసుకొని కుంకుమలో కొబ్బరి నూనె కలిపి ఈ ఐదు తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి ఇళ్లలో సుసంపన్నంగా డబ్బు అనేది ఉంటుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఇక హనుమాన్ పూజలో నైవేద్యంగా మీరు అరటి పళ్ళను నివేదించండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణాలు చేయండి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి. మంచి ఆరోగ్యం మీకు లభిస్తుంది. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎప్పుడైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు పెళ్ళైన స్త్రీలు పొరపాటున కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకండి. దీనివల్ల మీకు చెడు జరిగే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఇంకా మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఆకు పూజను చేయించండి. కుటుంబ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే మీరు ఒక ఐదు యాలకులను తీసుకొని మీ పర్సులో కానీ మీరు డబ్బు దాచే ప్రదేశం అంటే మీ బీరువాలో కానీ పెట్టుకోండి. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల సంపద ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాకుండా మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీరు డబ్బును దాచే ప్రదేశంలో ఒక నెమలి ఈకను పెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కొంతమంది ఇళ్లల్లో తరచూ ఏదో ఒక సమస్యలు అనేవి ఉంటాయి. అలాంటి వారు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక పసుపు కొమ్మును పెట్టుకోండి. ఈశాన్య దిశలో పసుపు కొమ్మును ఉంచితే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇంకా మీరు అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ వ్రతం రోజున హనుమంతుని పటం ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి హనుమాన్ చాలీసా చదివితే మీకున్న అప్పుల బాధలు తీరిపోతాయి. అలాగే మీ ఇంటి ప్రధాన తలుపు పైన పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. పురాణాల విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ చిహ్నం ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటి పైన నరదిష్టి తగలకుండా ఉండాలంటే మీ ఇంటి గుమ్మం ముందు ఒక కలబంద మొక్కను వేలాడదీయండి. నరదిష్టి సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే మీకున్న శని బాధలు కూడా వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో మీరు సుఖ సంతోషాలు చేకూరుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అని అంటారు. కాబట్టి వాస్తు ప్రకారం ఈ ఇంటి పడమర దిశలో కలబంద మొక్కను నాటితే డబ్బు పరంగా మీకు మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంకా ప్రతి శుక్రవారం రోజున మీరు వీలైతే కనకధార స్తోత్రాన్ని చదివితే మీ ఇంటికి అపారమైన సంపదలు అనేవి కలుగుతాయి అని పండితులు అంటున్నారు. ప్రతినిత్యం ఆవు నెయ్యితో దీపారాధన చేసే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి కొలువై ఉంటుంది. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా శుభ్రంగా ఉంచుకొని గుమ్మం ముందు ముగ్గులు వేస్తే ఆ మహాలక్ష్మి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే వెయ్యి రేట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తి లభిస్తుంది. అయితే ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే మీరు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.